Bandi Sanjay చేసిన అభివృద్ధి ఏమిటి? బహిరంగ చర్చకు మేము సిద్ధం, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. కేసీఆరే రాష్ట్ర ప్రజలు పట్టించుకుంటారు, ఆయనను త్వరలో మళ్ళీ సీఎం చేద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. భ్రమల్లో బతుకుతున్న ఈ పిచ్చోన్ని ఇమీడియట్గా పిచ్చి పిచ్చి చేస్తున్నటువంటి ఈ పిచ్చోన్ని ఇమీడియట్గా ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకుపోవాలి, ఇదే కరెక్ట్. సీఎం రేవంత్ రెడ్డిని అదే డిమాండ్ చేస్తున్నాను, మీరు ఎక్కువ తాత్సారం చేయొద్దు. ఈ పిచ్చోన్ని వెంటనే ఎర్రగడ్డ హాస్పిటల్లో ఈరోజు జాయిన్ చేయాలి, లేదంటే తెలంగాణ సమాజంలో పెద్ద ఎత్తున ఈ పిచ్చి పిచ్చి చేస్తూ మొత్తం అందరినీ పిచ్చోని చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ కేసీఆర్ సీఎం అవుతాడట, అవుతాడా? అంత సినిమా ఉందా కేసీఆర్? అసలు ఆయన ఆ దాటి అసెంబ్లీలో ఒక్క రోజున అడుగు పెట్టమని చూద్దాం. ఒక్క రోజు అంటే ఒక్క రోజు అడుగు పెట్టలేడు ఈ సన్నాసి. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వేల కోట్ల నిధులు మీ అయ్య తెచ్చిండా, నీ వల్లే బీఆర్ఎస్ సర్వనాశనమైంది, నీలాగా నేను పారాచూట్ లీడర్ని కాదు, అయ్య పేరు చెప్పుకొని మంత్రి కాలేదు, దమ్ముంటే కేసీఆర్ను తీసుకొని చర్చకు రా. కేటీఆర్పై బండి సంజయ్ ఫైర్, కేసీఆర్ కింద పడ్డాడో లేక కొడుకే పడేశాడా అంటూ కామెంట్. కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ ఏం అభివృద్ధి చేశాడో చెప్పాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ డిమాండ్ చేశారు. తాము బహిరంగ చర్చకు సిద్ధమని, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని సవాల్ విసిరారు. ఇక చూడండి, ఈ సన్నాసి చేసిన అభివృద్ధి ఎట్లుందంటే, కాళేశ్వరం మేడిగడ్డ ఉంది కదా, అట్లా అభివృద్ధి ఉంటారన్నట్టు. మేడిగడ్డ చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు, మొత్తానికి ఆ మేడిగడ్డ బ్యారేజ్లో పగుళ్ళు ఉండు. మేడిగడ్డ చూడు మేలిమై ఉండును, కింద పోయి బ్యారేజ్లు చూడు పగుళ్ళుండును. ఇది వీని యొక్క కథ. ఇది కాదు, ఒక్క స్కీమ్ కాదు, అన్ని స్కీములు కూడా అదే విధంగా ఉన్నాయి. అన్నిట్లలో దోచుకోవడం తప్ప ఏ క్వాలిటీని చేసింది లేదు, ఏది లేదు. ఒక మేడిగడ్డ కాదు, ఈరోజు మిషన్ భగీరథ కానీ మిషన్ కాకతీయ కానీ ప్రతి స్కీమ్లో కూడా ఈవెన్ దళిత బంధులో, రైతు బంధులో అన్నిట్లో కూడా ఇదే పరిస్థితి కనబడతా ఉంది. ఏ ఒక్కటి కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయినటువంటి పరిస్థితులు లేవు, అన్నిట్లలో కూడా లోపాలే ఉన్నాయి. ఈ దరిద్రులు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని అంటేనేమో అభూత కల్పనలు చూపించాలి ప్రజలకి. చేసిందే బీకిలేదు. కరీంనగర్ బ్రిడ్జ్ అని కట్టింది, ఏమైంది కరీంనగర్ బ్రిడ్జి? మొత్తం పగుళ్ళు రాలేదు, దానికి చూడలేదా మనం? పేపర్లో వచ్చింది చూడలేదా? ఇక్కడ ఏమంటాడు, కేంద్రంతో మాట్లాడి వేల కోట్ల నిధులు మీ అయ్య తెచ్చిండా, కరీంనగర్ ఎంపీగా నేను వేల కోట్ల నిధులు తెచ్చాను, నిధులపై అభివృద్ధిపై చర్చించేందుకు మీ అయ్యను తీసుకురా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు బండి సంజయ్ సవాల్ విసిరారు. వేములవాడ రాజన్న వద్దన, కొండగట్టు అజ్జన వద్దన ఎక్కడైనా బహిరంగ చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. చర్చ జరగాలి. ఈరోజు బండి సంజయ్, కేటీఆర్ వీళ్ళిద్దరి మధ్యలో బహిరంగ సవాల్ జరగాలి, బహిరంగ చర్చ జరగాలి. Kaloji TV కూడా ఖచ్చితంగా ఓకే అంటే Kaloji TV పెడుతుంది. వాస్తవంగా చెప్పాలంటే ఎక్కడ పెట్టంటే అక్కడ పెడదాం, పెద్ద లైవ్ పెడదాం, ప్రజల ముందు లైవ్ పెడదాం. నువ్వు వస్తావా సన్నాసి చెప్పు, వస్తావా? సబ్జెక్టే మాట్లాడలే, సొల్లు పురాణం వద్దు, నీ యొక్క సొల్లు పురాణం మాకొద్దు, నీ యొక్క పిచ్చి ప్రేలాపనలు మాకొద్దు, సబ్జెక్ట్ మాట్లాడు. ఆయన కూడా సబ్జెక్టే మాట్లాడతాడు, బరాబర్ మాట్లాడతాడు.
బండి సంజయ్ని విమర్శించే స్థాయి నీది కాదు తమ్ముడు, గుర్తుపెట్టుకో కేటీఆర్. బండి సంజయ్ కాలి గోటికి కూడా సరిపోవు. బండి సంజయ్ ఒక ఆర్ఎస్ఎస్ చిన్న కార్యకర్త నుంచి ఒక కార్పొరేటర్గా, ఆ తర్వాత ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా కానీ మళ్ళా వెనకడుగు వేయకుండా నిత్యం కొట్లాడుతూ ఎంపీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నేషనల్ ప్రధాన కార్యదర్శిగా కూడా ఈరోజు ఆయన కెరీర్ చూస్తూ ఉంటే గ్రాఫ్ చాలా అద్భుతంగా ఉన్నది. సామాన్య కార్యకర్త నుంచి నీలాగా మీ అయ్యా ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఆయన ఏమి కాన్వెంట్లో చదవలేదు, అమెరికాలో చదవలేదు, ఎక్కడ చదవలేదు, పారాచూట్ లీడర్గా వచ్చి డైరెక్ట్గా ఒక మహేందర్ రెడ్డి అక్కడ గ్రౌండ్లో చేసుకుంటూ మహేందర్ రెడ్డి నీ కాదని ఆ స్థానంలో నువ్వు వచ్చి 64 ఓట్లతో గెలిచిన నువ్వా మాట్లాడుతున్నావు కేటీఆర్. బండి సంజయ్ కాలి గోటికి సరిపోతావా? ఎమ్మెల్యేనో తర్వాత మంత్రి అయినో రేపు ఏదో మంత్రి అయిదాం వర్కింగ్ ప్రెసిడెంట్ చూస్తాను. నీ స్థాయి ఏంది, ఆయన స్థాయి ఏంది? ఆయన కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు కేటీఆర్. ఆయన కాలి గోటికి కూడా సరిపోవు. రోజు ఆయన కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకుంటే కానీ నీ పాపాలు తీరవు. ఆయన కాళ్ళు కడిగి రోజు చల్లుకో, నువ్వు నీ కుటుంబం అంతా చల్లుకుంటే మీ పాపాలు అంతో కొంతనో ప్రాయశ్చితం అవుతాయి.